హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి రాగి లడ్లు అండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒక కడాయి పెట్టుకొని 10-15 బాదం పప్పు, ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసుకొని సన్నగా ఇలా వేగించుకోవాలండి. ఇవి వేగుతూ ఉండగా ఒక కప్పుడు తెల్ల నువ్వులు కూడా వేసుకొని వేగించుకోవాలండి. వేగించుకుంటూ ఉండగా ఇవి తొందరగానే ఏగుతాయండి. కడాయి వేడై ఉండిద్ది కదండి. వీటిని ఒక ప్లేట్లో ఆరబెట్టుకోవాలండి. ప్లేట్లో ఆరబెట్టుకునేటప్పుడు అందులో 2-3 యాలక్కాయలు కూడా వేసేసుకోవాలండి. ఆ తర్వాత అదే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని ఓ 10 జీడిపప్పు వేగించుకోవాలండి. వేగించుకొని అవి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. అదే దాంట్లోనేనండి ఒక కప్పుడు రాగి పిండి అండి. ఇలా వేగించుకుంటూ ఉండాలండి. మంచి కలర్ వాసన వస్తూ ఉండిద్దండి. కలర్ అంటే రాగి పిండి కలర్గానే ఉండిద్ది కదండి, మంచి వాసన వస్తుంది. వేరే కడాయిలో వేరే మళ్ళీ ఒక కప్పు బెల్లం అండి వేసుకొని కరగబెట్టుకోవాలండి. ఇవి నూగులు మనము మిక్సీ పట్టుకొని ఈ రాగి పిండి వేగించుకున్నాం కదా, అందులో కలుపుకొని కరిగేసుకున్న బెల్లం వేసుకొని ఇలా కలుపుకొని ఉండలు చేసుకోవాలండి. ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ వస్తున్నాయి కదండి, క్రిస్మస్ హాలిడేస్. ఇది మంచి హెల్దీ లడ్లు అండి. ఇలా చేసి పెట్టచ్చండి. చిన్నాళ్ళు పెద్దలు అందరం తినొచ్చండి ఈ లడ్లు.